Sathupalli M L A Matta Ragamayee madam మట్క నియోజకవర్గంలో అభివృద్ధి పనులు షురు చేయనీకంటే నిలకడ లేకుండా ఒకటే తిరుగులో తిరుగుకుంటా కొత్తగా మంజూరు చేసిన పనులు ఇచ్చానికి శంకుస్థాపనలు చేస్తుందోళ్ళు. ఇగో సత్తుపల్లి మండలం చెరుకుపల్లి గ్రామంలో ఒక కోటి పద్దెనిమిది లక్షలు, పెనుబల్లి మండలం బ్రహ్మలకుంట గ్రామంలో ఎనభై ఆరు లక్షలు, గంగదేవిపాడు గ్రామంలో ఒక కోటి అరవై ఐదు లక్షలు, సూర్యాబజార్ తాండలో ఒక కోటి నలభై ఆరు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీ సప్లాన్లతో విడుదల చేసి ఆ పనుల ఇచ్చానికి శంకుస్థాపన చేసింది ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి మేడం. ఇక అట్లనే కొండ్రుపాడు గ్రామంలో కొత్తగా అంగన్వాడీ బిల్డింగ్ ఇచ్చానికి కూడా పూజలను చేసి పనులను షురూ చేసింది ఎమ్మెల్యే డాక్టర్ రాగమయి మేడం. ఇంతకు మునుపున్న ఎమ్మెల్యేలు ఒక్కరు ఒక్కలు అంటే ఒక్కరు కూడా మా ఊరికి ఇన్ని లక్షల రూపాయలు విడుదల చేసిందే లేదు. కానీ మా ఎమ్మెల్యే రాగమయి మేడం గెలిచిన ఏడాదిలోనే మా ఊరికి లక్షల రూపాయలను విడుదల చేసి పనులను చేపిస్తుందని చెప్పుకుంటా ఆయా ఊర్ల మంది ఆనందం పడి ఎమ్మెల్యే మేడంకు ధన్యవాదాలు చెప్తున్నారు. ఎమ్మెల్యే మేడము, మీరు మాకు ఎట్లయితే అండగా ఉండి పనులను చేపిస్తున్నారో మేము కూడా మీకు గట్లనే అండగా ఉంటామని మంది మాటిస్తున్నారు. ఇక మేడం గ్రామాల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తుంటే వాళ్ళ ఇంటైన దయానంద్ సార్ ఏమో నియోజకవర్గం మంది పిలిచిన శుభకార్యాలలో పాల్గొని మంది నడిమింతలనే ఉంటుండు. ఆయా కార్యంలో మార్కెట్ కమిటీ చైర్మన్లు దోమ ఆనందం బాబు, బాగం నీరజ, అస్సాం పార్టీ పెద్ద లీడర్ కాస్తాల నరేంద్రలతో పాటు ఆయా గ్రామాల అస్సాం పార్టీ పెద్ద పెద్ద లీడర్లే కాకుండా బుడ్డ బుడ్డ లీడర్లు, సర్కార్ ఆఫీసర్లు పాల్గొన్నారు.